జై శ్రీమన్నారాయణ. నిత్య ఆరాధన లేక భగవదారాధన దేవాలయంలో కానీ ఇంట్లో కానీ లఘువుగా చేసుకునే విధానం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ముందుగా శ్రీశైలేశ దయాపాత్రం మొదలు గురుస్తోత్రం, తర్వాత స్వాచార్య అనుష్ఠానం అంటే స్వాచార్య స్తోత్రం, తర్వాత శ్రీపాదతీర్థం తీసుకుంటాం సమాశ్రయణం చేయించుకున్న వాళ్ళైతే. ఆ తర్వాత ఆరాధనలో ముందుగా మనం విఘ్న నివారణ కోసం విష్ణువుని, విశ్వక్సేనుల వారిని ముందుగా ప్రార్థన చేస్తాం. శుక్లాంబర ధరం విష్ణుం, జాగ్రత్తగా విని అభ్యాసం చేయండి. శుక్లాంబర అక్కడికి విడగొట్టుకోవాలి. ధరం విష్ణుం, శుక్లాంబరధరం విష్ణుం. అది శుక్లాం బరధరం కాదు, అది శుక్లాం దగ్గరికి విడగొట్టకూడదు. శుక్లాంబర ఒక పదం, ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. మరొకసారి చెప్తాం. శుక్లాంబర ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. యస్య ద్విరద వక్త్రాద్యాః, యస్య ద్విరద వక్త్రాద్యాః పారిషద్యాః పరశతం, పారిషద్యాః పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం, విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. ఇది మొదటగా విఘ్న నివారణ కోసం చేసే రెండు శ్లోకాలు. విశ్వక్సేనుల వారిని ధ్యానం చేసి నమస్కారం చేయాలి. ఆ తర్వాత ఆచమనీయం. ఆచమనీయం చేసేటప్పుడు ఇదిగో ఈ విధంగా బొటన వేలుని మధ్య వేలు క్రిందని తాకించి చూపుడు వేలు దాని మీద ఇలాగా మడవాలి. మూడు వేళ్ళు పైన ఇలాగే ఉంటాయి, నిటారుగా, ఇలాగ కాకుండా ఇలా ఉండాలి. ఆచమనం చేసేటప్పుడు నోటికి తగలకుండా జలాన్ని వేసుకొని చప్పుడు లేకుండా తీసుకోవాలి. ఓం అచ్యుతాయ నమః ఒకసారి, ఓం అనంతాయ.